హాయ్ అందరికీ. Bigg Boss nine Telugu family week వచ్చాక గేమ్ మొత్తం మారిపోయిందని మనం అంటూ ఉంటాం. ఈ వారం సోషల్ మీడియాలో రెండు ప్రోమోలు మాత్రమే కంప్లీట్ డామినేషన్ చేశాయి. వాటిలో ఉన్నది తనుజ మరియు పవన్ కళ్యాణ్ ప్రోమోస్ మాత్రమే డామినేట్ చేశాయి అని చెప్పుకోవచ్చు. ఈ ఇద్దరి ప్రోమోస్కి వచ్చిన లైక్స్ అండ్ వ్యూస్ చూస్తే విన్నర్ ఎవరో క్లియర్గా అర్థమైపోతుంది. ముందుగా డే సెవెంటీ టూ ప్రోమో చూద్దాం. డేట్ కూడా స్క్రీన్లో కనిపిస్తుంది, ఎయిటీన్త్ నవంబర్ అని. ఈ ప్రోమోలో తనుజ తన ఫ్యామిలీ ఎమోషనల్ కనిపించిందని చెప్పుకోవచ్చు. అలాగే ముప్పై తొమ్మిది వేల లైక్స్ మరియు one point nine seven million views ఆమెకు ఈ ఎమోషనల్ కంటెంట్ గురించి తెలుస్తుంది. ఫ్యామిలీ వీక్ ఎవరైతే ఎమోషనల్ సపోర్ట్ పెరుగుతుందో వాళ్ళు పబ్లిక్లో కూడా మంచి ఎంట్రీ ఇస్తుందని చెప్పొచ్చు. తనుజ కూడా ఈ ప్రోమో వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు రెండో ప్రోమో కూడా చూద్దాం. డే సెవెంటీ ఫోర్, అదే పవన్ కళ్యాణ్ది. ఈ ప్రోమోలో తన కుటుంబంతో ఎమోషనల్ బాండింగ్తో కనిపించిన పవన్ కళ్యాణ్ అతను ఆరు గంటల్లో మాత్రమే, షాకింగ్ ఏంటంటే కేవలం ఆరు గంటల్లోనే యాభై ఒక్క వెయ్యి లైక్స్ సంపాదించాడని చెప్పుకోవచ్చు. ఈ ఆరు గంటల్లో యాభై రావడం అంటే పవన్ కళ్యాణ్కి బయట ఉన్న క్రేజీ డేంజరస్గా పెరుగుతుందనేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు ప్రోమోస్ కంపేర్ చేస్తే picture very clear. Tanuja promo full day thirty K, Pawan Kalyan ఆరు గంటల్లో మాత్రమే యా ఫిఫ్టీ వన్ కే వచ్చింది. అంటే అర్థమవుతుంది ఇక్కడ క్లియర్ క్లియర్గా Pawan Kalyan Bigg Boss nine winner కాబోతున్నాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. సోషల్ మీడియాలో కూడా అదే జరుగుతుంది. తనుజ ఇవన్నీ కలిగి ఉన్న ఎంగేజ్ అవ్వడం కొంచెం కష్టంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ టూ ఈ టూ ప్రోమోస్ మాత్రమే చూసిన విన్నర్ రేస్లో ఉంది ఎవరో, ఈ ఎవరికైతే విన్నర్ చాయిస్ ఎక్కువగా ఉందో కంపల్సరీ మీరు కామెంట్ చేయండి. తనుజ డెఫినెట్లీ టాప్ త్రీలో ఉంటుంది అని నా ఉద్దేశం. మరి మీరేమంటారు? విన్నర్ ఎవరు అనిపిస్తుంది? తనుజన ఆ మరియు లేదా పవన్ కళ్యాణ్? ఈ ఇద్దరిలో ఏ ఆప్షన్ మీరు కంపల్సరీ కామెంట్ చేయండి.